పింఛన్ల పంపిణీలో మార్పులు, చంద్రబాబు సంచలన నిర్ణయం. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు సారథ్యంలో జాతీయ ప్రజాస్వామ్య కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత పరిపాలన పరుగులు తీస్తోంది. వైఎస్ జగన్ ప్రభుత్వంలో పింఛనుదారులకు వాలంటీర్లు ఇంటికి తిరిగి పెన్షన్ అందజేసేవారు. చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులతోనే పెన్షన్లను పంపిణీ చేస్తోంది. ఇక నుంచి పెన్షన్ల పంపిణీలో చంద్రబాబు సంచలన నిర్ణయం తీసుకున్నారు. పంపిణీకి సంబంధించిన మార్పులు చేర్పులు చేసి మార్గదర్శకాలు విడుదల చేసే విడుదల చేశారు. ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్ అందజేసేవారు. ఇక నుంచి ఒకటో తేదీ సెలవు దినమైతే అంతకు ముందు రోజే పెన్షన్ అందజేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి ఇదే విధానాన్ని శాశ్వతంగా కొనసాగి కొనసాగించబోతున్నారు. ఒకటో తేదీ సెలవు వస్తే అంతకు ముందు రోజు పంపిణీ చేయ చేయగా మిగిలి మిగిలిన పెన్షన్లను రెండో తేదీన అందజేస్తారు. రెండో తేదీన సెలవు వస్తే మూడో తేదీన అందజేస్తారు. దీనికి సంబంధించి ప్రభుత్వం అన్ని జిల్లా కలెక్టరేట్లకు ఆదేశాలు జారీ చేసింది. నెల రోజు నెల మొదటి రోజు ఆదివారం వస్తే ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు. వారికి ఇబ్బందికరంగా ఉండటంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆగస్టు నెలలో మాత్రం వర్షాలు కురవడంతో మూడు రోజులు పంపిణీ చేశారు. గత ప్రభుత్వంలో వాలంటీర్లు ఇంటింటికి తిరిగి పెన్షన్లు పంపిణీ చేసేవారు. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగు ఉద్యోగుల ద్వారా ఇంటింటికి తిరిగి పెన్షన్లను అందజేస్తున్నారు. వాలంటీర్లకు వేతనాన్ని పదివేలకు పెంచుతామని ఎన్నికల సమయంలో చంద్రబాబు హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత వీరి సేవలను ఎలా ఉపయోగించుకోవాలనే విషయంలో మల్లగుల్లాలు పడుతున్నారు. ఎన్నికల సమయంలో రాజీనామా చేసిన వాలంటీర్లు మినహా మిగతా వారిని కొనసాగించే వీలుందని అభిప్రాయం వ్యక్తమవుతోంది. తమ వేతనాలను చెల్లించాలని, తమను విధుల్లోకి తీసుకోవాలంటూ తమను విధుల్లోకి తీసుకోవాలంటూ వాలంటీర్లు డిమాండ్ చేస్తున్నారు. ఇది వ్యూవర్స్.